హాయ్, హలో, అస్సలం వాలేకుమ్, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీకైతే చేరుతాయి. ఈరోజు కలెక్షన్ అయితే కొన్ని పట్టు శారీస్ లాంటివి తెచ్చానండి. అంటే tissue పట్టు అంటారు కదా, అలాంటి టైప్లో తెచ్చాను. అలానే రోలింగ్ చీరలు అయితే ఫస్ట్ పాతకాలంలో రోలింగ్ శారీస్ ట్రెండింగ్ కదండి, ఇప్పుడు సేమ్ శారీస్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి. అందుకనేసి నేను ఈ రోలింగ్ శారీస్ అలానే tissue పట్టు అయితే తీసుకొచ్చాను మీ ముందరికి. ఓకేనా, కలెక్షన్లోకి వెళ్దామా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే నేను రోలింగ్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. ఈ టైప్ శారీస్ గుర్తున్నాయా? ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. సారీ డిస్టర్బ్. ఈ శారీ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా వెయిట్లెస్ అండి శారీ, మొత్తం వెయిట్లెస్. ఇలా మామిడి పిందులు అయితే ఇలా వస్తాయి చూడండి. ఈ మ్యాంగోస్ లాగా ఇలా గోల్డ్ మొత్తం వీవింగ్ అండి. శారీ మొత్తం వీవింగ్ చూడండి, అంతా వీవింగ్ అండి. మనం కట్టుకున్నా కూడా కట్టుకున్నట్టే ఉంటుంది, అంటే వెయిట్లెస్గా ఉంటుంది. చాలా వెయిట్లెస్గా ఉందండి శారీ మొత్తం రోలింగ్ శారీ. బ్లౌజ్ అయితే ఈ కలర్ వస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉంది ఈ శారీ. ఇదండి బ్లౌజ్ అయితే ఇదండి, చాలా బాగుంది కదా. మీకు ఎవరికైనా ఈ శారీ కావాలంటే ఓన్లీ 999 అండి. Only 999 free shipping. ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి అండి. ఈ శారీలో 4 కలర్స్ అవైలబుల్గా ఉంది. ఓన్లీ 999. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. All over India free shipping. Super colour combination అండి. ఎవరున్నారో త్వరగా బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. నేనైతే ట్రాక్ అంటే అవైలబుల్ లేదా అని నేనైతే చెప్తాను. చెప్పినాకే అమౌంట్ అయితే సెండ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే first sari colour. Next sari అయితే ఇదండి. ఇందాక మ్యాంగోస్ అయితే వచ్చాయి కదా, మామిడి పిందులు. దీనికైతే ఇలా జుంకాస్ టైప్లో వచ్చాయి చూడండి. ఇలా జుంకాస్ లాగా వచ్చాయి. దీనికైతే ఈ పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ కలర్ కాంబినేషను. పట్టు శారీస్ లాగే ఉంటుంది కానీ రోలింగ్ చాలా వెయిట్లెస్ అండి. మనం కట్టుకున్నా కూడా చాలా వెయిట్లెస్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే అలానే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చాలా బాగుంది ఈ శారీ అయితే. కలర్ కాంబినేషన్ కూడా మొత్తం వీవింగ్ అండి.
కలర్ చూడండి ఎంత బాగుంది కదా. కిందంతా పీకాక్స్ వచ్చిన్నాయి, నెమళ్ళు. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. అలానే దీనికి బ్లౌజ్ అయితే ఈ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బాగుందండి శారీస్, త్వరగా తీసుకోండి. అంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్తోనే నేనైతే మీకు సేల్ చేస్తున్నాను. ఓన్లీ 999 అండి. 999 free shipping all over India. Please screen shot అయితే తీసుకోండి ఎవరికైనా కావాల్సి ఉంటే. 999 free shipping. Next colour కాంబినేషన్కి అయితే వెళ్దామా. నా వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలానే ఒక లైక్ అయితే వేసుకోండి. నేను పెట్టే ముందు ముందు మీ చాలామందికి అయితే రీచ్ అవుతుందండి. నా వీడియోస్కి మీరు కనుక లైక్ ఇస్తే కొంతమందికి అయితే షేర్ అవుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా బాగుందండి. ఈ కలర్ అయితే గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్ అండి. చాలా సూపర్గా ఉంది ఈ కలరు. దీనికి వచ్చి సేమ్ పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. చూసారా ఎంత కలర్గా ఉందో, చాలా బాగుంది కదండి. ప్యారెట్ గ్రీన్ అంటారు కదా, ఆ కలర్లో ఇలా జుంకీస్ అయితే ఇలా వచ్చాయి. చాలా వెయిట్లెస్ అండి. ఇంత తక్కువ ధరలో మీకు అయితే ఈ శారీస్ అయితే ఎక్కడా దొరకవు. ఓన్లీ 999 రూపీస్ మాత్రమే. త్వరగా బుక్ చేసుకోండి. షైనింగ్ చూడండి ఎంత బాగుందో. ఇలా మనం కట్టుకున్నాక చాలా బాగుంటుంది వెయిట్లెస్గా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ శారీ ఎవరికి కావాలో వాళ్ళు 999 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ చూద్దామండి. ఈ శారీస్ అయితే రీస్టాక్ అండి. ఇప్పుడే నేను ఓన్లీ 4 కలర్స్ అయితే వచ్చాయి. నేను ఇంటికాడ తెచ్చినాకే ఇంటికాడే సేల్ అయిపోతూ ఉంటాయండి నా శారీస్ అంతా. ఇప్పుడైతే నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ అయితే సూపర్ పింకిష్. పింక్ అనేది ఎవరికండి నచ్చకుండా ఉంటుంది చెప్పండి, అందరికీ బాగుంటుంది పింక్ శారీ. చాలా బాగుంది కదండి. దీనికైతే ఈ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, నెమలి కలరు వీవింగ్ అండి. మీరైతే అస్సలు బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. అలానే క్లాత్ కూడా చూడండి మెత్తగా ఉంది. రోలింగ్ శారీస్ అంటేనే మనకి చాలా బాగుంటాయి, ఎందుకంటే అది మనం వెయిట్ ఉండదు, అలానే కట్టుకున్నట్టు కూడా మనకి అంత తెలియదండి, నార్మల్గానే ఉంటుంది శారీస్. కానీ రిచ్ లుక్ అయితే వస్తుంది మనం శారీ కట్టుకున్నాక. చాలా బాగుంది కదండి. ఎవరికైనా ఈ శారీ కావాలనుకుంటే 999 free shipping. నా వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో పెడతానండి. ఎవరికైనా కావాల్సి ఉంటే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఫస్ట్ ఈ పింకిష్, నెక్స్ట్ అయితే ఈ గ్రీన్ కలర్, నెక్స్ట్ ఈ ఆరెంజ్. నాకైతే ఈ ఆరెంజ్ సూపర్గా నచ్చిందండి. కలర్ ఇలా కట్టుకుంటేనే చాలా బాగుంది. ఈ కలర్ ఆరెంజ్ కలర్. ఎవరికి కావాలో త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఈ స్కై బ్లూ. స్కై బ్లూ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికి కావాలో త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీస్ చూద్దామా? మా పిల్లలైతే ఇంట్లోనే ఉండారండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దామండి. కలెక్షను ఇవైతే ఇప్పుడు ట్రెండింగ్ కదండి. tissue పట్టు కనిపిస్తుందా? tissue పట్టు అండి. ఇందులో కూడా 4 కలర్స్ వచ్చాయండి. చాలా రిచ్ బార్డర్ అండి. ఇది చాలా పెద్ద బార్డర్ వస్తుంది. ఈ అన్నిటికీ సేమ్ కలర్ వస్తుంది, కానీ బ్లౌజ్ మాత్రం కలర్స్ మారుతుంది. అన్నిటికీ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రింట్ వస్తుంది. చూడండి ఎంత క్లాసీగా ఉందో ఈ శారీ. సేమ్ ఇలానే దీంట్లో కలర్స్ అయితే వస్తాయండి. ఈ శారీ కాస్ట్ అయితే 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నేను ఇది చూపిస్తున్నాను. ఎవరికైనా శారీ కావాలంటే నాకు వీడియో కాల్ అయితే చేయండి. నేనైతే అంటే పూర్తిగా బ్లౌజ్ మొత్తం చూపిస్తాను ఈ శారీకి. ఎందుకంటే ఇది అంటే బాగా బాక్స్ దాంట్లో ఉంది, ఓపెన్ చేయాలంటే మళ్ళీ మడతలు పోతాయి కదా. ఓపెన్ చేసిన ఒక శారీ ఉంది, అదైతే నేను చూపిస్తాను. చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే ఇలానే బుక్ చేసుకోండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమే అండి. త్వరగా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇందులోనే నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ అండి. చాలా బాగుందండి ఫినిషింగ్ కూడా. పెద్ద బార్డర్ అయితే వస్తుంది, చాలా పెద్ద బార్డర్. చూడండి మొత్తం ఫ్లోరల్ ప్రింట్ లాగా వస్తుంది. మొత్తం గ్లాసీ లుక్ అండి మొత్తము. ఇప్పుడు ఈ శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా అయితే వస్తుంది.
ఇదైతే బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ చాలా బాగుందండి. శారీ కూడా మనకి మీ వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ ఇక్కడైతే చాలా సూపర్గా ఉంది. మా పిల్లలు ఉన్నారండి ఇంట్లో, పక్కనే కూర్చొని సతాయిస్తున్నారు. ఇంకా పిల్లలు ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు అంతే కదా. చూసారు కదండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషను. ఎవరికి కావాలో ఫ్లవర్స్ చూడండి, షైనింగ్ అయితే సూపర్గా ఉందండి. మనం మ్యారేజెస్కి దానికైతే ఈ శారీ కట్టుకుని వెళ్తే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ శారీ ఈ కలర్ ఎవరికి కావాలో అలానే బుక్ చేసుకోండి. ఓన్లీ 850 రూపీస్ అండి. 850 rupees free shipping. త్వరగా అయితే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇది కూడా అండి చాలా వెయిట్లెస్గా ఉంది ఈ శారీ అయితే. త్వరగా అయితే బుక్ చేసుకోండి ఎవరు వాళ్ళ లక్కీ కస్టమర్స్. నెక్స్ట్ కలర్ చూడండి, పింక్. ఇందాక చూపించింది రెడ్, ఇది పింక్ అండి. చాలా బాగుందండి కలర్ అయితే, కలర్ సూపర్గా ఉంది. గోల్డ్ ఫినిష్ అయితే వస్తుందండి. గోల్డ్ ఫినిష్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్ అయితే సూపర్గా ఉందండి. త్వరగా అయితే బుక్ చేసుకోండి ఎవరికి కావాలో. నేనైతే షాప్ పెట్టానండి, అందుకనేసి వీడియోస్ లేట్ అవుతుంది. షాప్ పెట్టడం వల్ల నాకు అక్కడ ఇక్కడ చూసుకోవాలి కదా, అందుకనేసి కొంచెం టైం సరిపోవట్లేదు. ఈ కలర్ శారీ ఎవరికి కావాలో బుక్ చేసుకోండి. 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి ఈ కలరు. ఇలానే స్క్రీన్ షాట్ తీసుకోండి. 850 rupees all over India free shipping అండి. నెక్స్ట్ ఫైనల్ కలర్ అండి, ఇది కూడా సేమ్ సూపర్ అండి, సమ్మా సూపర్ గ్రీన్ కలర్ అండి. నాకైతే ఈ డిజైన్కే మనము చాలా షైనింగ్ వస్తుందండి. ఇలాగన నేను ఇప్పుడు లైటింగ్ కూడా సూపర్గా కనిపిస్తూ ఉంది. నైట్ పార్టీస్కి దానికైతే కట్టుకుంటే చాలా బాగుంటుంది. అసలు సిల్వర్ గోల్డ్ మిక్సింగ్ అయినట్టు చమక్ చమక్గా ఉంది చూడండి షైనింగ్. శారీ మీద ఇలా లైట్ పడితేనే చాలా లుక్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ 850 రూపీస్ అండి. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. గ్రీన్ పళ్ళు వస్తుంది మనకి. ఏదైతే బార్డర్ వస్తుందో అదే మనకి బ్లౌజ్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఎవరికి కావాలో వాళ్ళైతే బుక్ చేసుకోండి త్వరగా. ఓకేనా ఫ్రెండ్స్.
మీకు ఏ శారీ కావాలో మీరు కనుక నాకు వాట్సాప్ చేశారంటే నేనైతే వీడియో కాల్ ఫెసిలిటీ అయితే నేను ఇస్తానండి. అక్కడైతే మీరు ఈ శారీ మీరు ఓకే అంటే నేను ఈ శారీ మొత్తం ఓపెన్ చేసి మీకు వీడియో కాల్లో చూపిస్తాను, మీరు చూసి తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగుంది కదా కలర్, గ్లాసీ లుక్ అండి. గ్లాస్ ఎలా ఉంటుందో అలా ఉంది, చాలా బాగుందండి. ఓకేనా? ఓన్లీ 850 రూపీస్. ఇప్పుడు నేను 4 కలర్స్ చూపిస్తానండి. ఇదైతే green colour, pinkish colour, red colour, అలానే ఫేవరెట్ బ్లూ కలర్. చాలా చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ ఉందండి, త్వరగా మీరు బుక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.